ఘనంగా హోటల్ దావత్ మొదటి వార్షికోత్సవం. నెల్లూరు నగరంలోని బీవీ నగర్ మెయిన్ రోడ్లో గల దావత్ దమ్ బిర్యానీ హోటల్ మొదటి సంవత్సరం వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు షేక్ నాజర్, నజీర్ మాట్లాడుతూ.
దేవుళ్ళందరికీ మా నమస్కారం. ప్రతి ఒక్కరికి ముందుగా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇప్పుడు వరకు ఈ రోజుతో అంటే జనవరి సిక్స్త్ వన్ ఇయర్ మా హోటల్ దావత్ యానివర్సరీ కంప్లీట్ చేసుకుంది. ఈ యొక్క లాంగ్ జర్నీలో మాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు, మీడియా మిత్రులు కానివ్వండి, ప్రతి ఒక్కరు, మా మా హ్యాపీ కస్టమర్స్ అందరికీ మా తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ రోజు ఫస్ట్ ఇయర్ యానివర్సరీగా మా స్పెషల్ ఏంటంటే, ప్రతి ఒక్కరికి ఎవరైతే కస్టమర్లు మా దగ్గర భోజనం చేయడానికి వస్తారో ప్రతి ఒక్కరికి మా తరపు నుంచి స్వీట్ ప్రొవైడ్ చేస్తున్నాం. ఇంకోటి, థౌజండ్ పైన బిల్ అయిన వాళ్ళకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం. సో ప్రతి ఒక్కరు ఈ యొక్క ఏదైతే ఆఫర్ మనం పెట్టామో, ఏదైతే ఈ డిస్కౌంట్స్ ఏదైతే మనం పెట్టామో ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకో మీ ఆదరాభిమానాలు మాకు ఎల్లప్పుడూ ఇలాంటి వార్షికోత్సవాలు మరెన్నో జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికీ, వితౌట్ కస్టమర్ సపోర్ట్ ఈ రోజు అయితే మేము ఈ స్థాయిలో లేము. ప్రతి ఒక్కరు మా కస్టమర్స్ ఎవరైతే సపోర్ట్ చేశారో ఇలానే మీ సపోర్ట్ కంటిన్యూగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మటన్ బిర్యానీ తినడానికి ఎక్కడెక్కడి నుంచో చీరాల, ఒంగోలు, కావలి ఇటు సైడ్స్ నుంచి వచ్చి తీసుకొని పోతా ఉంటారు, తినిపోతా ఉంటారు. మా యొక్క స్పెషల్ మటన్ బిర్యానీ ప్రతి ఒక్కరు తిని మీ యొక్క రివ్యూస్, జెన్యున్ రివ్యూస్ మాకు ప్రొవైడ్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. R T O office main road B V Nagar దగ్గర మా హోటల్ దావత్ ఉంటుంది. సో ప్రతి ఒక్కరు వచ్చి మా యొక్క బిర్యానీని టేస్ట్ చేసి మీతో పాటు మీ తరపు నుంచి మీ ఫ్రెండ్స్ కూడా చెప్పి హోటల్ యొక్క పబ్లిసిటీని చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఓకేనా? మా హ్యాపీ కస్టమర్లకి మా తరపున ప్రత్యేక ధన్యవాదములు.